మీరన్నట్లు ఒకవేళ అవి కలిపి కల్తీ చేయకపోవచ్చు, కానీ గేదెలకు లేకపోతే ఆవులకు ఆ ఇంజెక్షన్ వేసి, ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ వేసి తర్వాత అంటే పాలు తీసినప్పుడు దీనికి సంబంధించిన వ్యర్థాలు లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఏవైతే డేంజరస్ హజార్డ్స్ ఉంటాయో అవన్నీ పాలల్లోకి వచ్చి మనం మళ్ళీ అవి తాగుతున్నాం కదా సార్.
ఆక్సిటోసిన్ అది 100% జెన్యూన్ అయితే కాదు. కొన్ని అయితే తప్పులు జరుగుతున్నాయి. ఆక్సిటోసిన్ అనేది ఇస్తున్నారు. కానీ ఎక్కడన్నా ఆక్సిటోసిన్ కొంత ఉన్నది, మాల్ ప్రాక్టీస్ ఉన్నది.
అదే సార్.
వాటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది పిల్లలకి, లేడీస్కి, అందరికీ కొన్ని తెలుసుకోలేమండి.
అవుతుంది పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికీ. అవును, అసలు తెలియని కూడా తెలియదు, ఆక్సిటోసిన్ తెలియదు.
దాని రూట్ కాజు వాడు ఇంజక్షన్ గేదెకి ఎప్పుడు చేస్తున్నాడో ఆవుకు కానీ గేదెకి కానీ దాన్ని పట్టుకోవటం దాని విషయం చాలా కష్టం. దాని సెపరేట్ బృందాలు ఉన్నాయి. డ్రగ్ కంట్రోలర్ వారు కూడా చేస్తున్నారు, పోలీస్ టాస్క్ ఫోర్స్ వారు చేస్తున్నారు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూస్తున్నారు. కానీ ఒకవేళ అటువంటి జరిగినా కొన్ని ప్రముఖ కంపెనీలు మార్కెట్లో దొరుకుతున్నాయండి మనకు పాలు. జనరల్గా ఏంటంటే అన్ని రకాల టెస్ట్లు చేస్తారు. పాశ్చరైజేషన్తో పాటు బేసిక్గా కొన్న దగ్గర చేస్తారు, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసి ట్రాన్స్పోర్ట్ వచ్చి మళ్ళీ డెలివరీ ఇక్కడ ఒక లారీ పాలు వచ్చినాయి అనుకోండి, మళ్ళీ అది 2-3 స్టెప్పుల్లో కూడా చేసే అటువంటిది ఏదైనా ట్రేస్ అయితే అది ఆపేస్తారు, రిజెక్ట్ చేసేస్తారు.
ఆపేస్తారా సార్?
అది రిజెక్ట్ చేసి మళ్ళీ యూసేజ్కి వెళ్ళనివ్వరండి.
ఏది మీరు చెప్తుంది పెద్ద పెద్ద ప్లాంట్స్లో అయితే?
అందుకనే మన సలహా ఏంటంటే ప్రముఖమైన కంపెనీలు పెద్దగా రేటు డిఫరెన్స్ లేదండి.
డైరీస్లో తీసుకుంటే అవును.
మనం బయట పాలు కొనుక్కున్నా అదే మనం ఎవరి దగ్గర నమ్మకం మీద కొంటున్నాం అనుకోండి, ఆడు ఆక్సిటోసిన్ వేస్తున్నాడో తెలియదు, పాల సైకిల్ ఆయన కూడా తెలియకపోవచ్చు. రూరల్లో ఏంటంటే పాల సైకిల్ మీద వచ్చి పాలు అవుతాయి అనుకుంటాం అలవాటు. ఆయన కూడా 20-30 మంది 50 మంది దగ్గర కొంటాడు, కొని తెస్తాడు కదా, దానికి పాశ్చరైజేషన్ ఉండదు. ప్లస్
హోమోజినైజ్డ్, పాశ్చరైజ్డ్ అని ప్యాకెట్స్ పైన ఉంటుంది కదా సార్?
ఏముండదండి. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో వాళ్ళు నీళ్లు కలపకుండా పాలు సాధారణంగా అమ్మరు, కొందరు ఫ్యాట్ కూడా తీసేస్తారు.
అమ్మరు, అదైతే వాస్తవం.
ఆ నీళ్లు మంచి నీళ్లు వాడుతున్నారో లేదో, హోల్సమ్ వాటర్ కలపరు, ఎక్కడో ట్యాంకుల్లో దారిలో ఏదో కలిపి సందర్భాలు మనం వీడియోలు చూసాం.
అదొకటి ఇంపార్టెంట్. పైపుల్లో బట్టి కలిపి తెస్తున్నాయి కూడా చూసాం సార్. అవును,
అంచేత సాధ్యమైనంత వరకు కెమికల్ కంటామినేషన్ లూజ్గా ఉన్న దాంట్లో ఈ ఆక్సిటోసిన్ లాంటిది ఆపలేం. కానీ మనం ఉన్న పాలు ఎలాగ బాగా మరగబెడతారు, కానీ సరైన నమ్మకస్తుడి దగ్గర వాళ్ళు ఎక్కడ పాలు ప్రొక్యూర్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఇస్తున్నారు, పితికేటప్పుడు కూడా పాలు ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు కూడా హైజీనిటీ మెయింటైన్ చేయరండి.
అది ఇంపార్టెంట్.
చేద్దామని ఉంటుంది కానీ ఈ కంపెనీలో ఉన్నంత పూర్వం రోజుల్లో లేవు కదండి.
హడావుడిలో
ఇప్పుడు అంతా హడావిడి హడావిడి హడావిడి, ఆ కంటామినేట్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని మనం మాట్లాడుకున్న అన్ని జాగ్రత్తలు తీసుకుని వారే నమ్మకస్తుడి దగ్గర కొని బాగా శుభ్రంగా ఉన్నారో లేదో ఒకసారి ఒకటికి రెండు సార్లు పరిశీలించుకుని డైలీ తీసుకోవాలి తప్ప, లేదంటే కంపెనీ పాలకి వెళ్ళిపోవటం బెటర్ అండి.
చాలా మంది అంటుంటే విన్నాను సార్ నేను. ఏంటంటే ఈ పాల బిందెల వాళ్ళ దగ్గర లేకపోతే గేదెల దగ్గర తీసుకొచ్చి, గేదెలను ఇంటికి తీసుకొచ్చి కూడా కొంతమంది ఎక్స్ట్రాక్ట్ చేసి పోస్తా ఉంటారు.
చేస్తా.
అలాంటి వాటికంటే కూడా ప్యాకెట్ పాలే బెటరు అని చెప్పి విన్నాను. నిజమేనా సార్? ఎందుకు అలా?
ఇప్పుడు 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 అందుకనేనండి. ఇప్పుడు దానికి హోమోజనైజ్డ్, ప్యాచురైజ్డ్ హ్యాండిలింగ్.
ఈ వీటిలో హోమోజనైజ్డ్, పాశ్చరైజ్డ్.
మా గేదెకి ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ ఇచ్చారో తెలియదు, ఇంకోటో తెలియదు కదా ప్రొడక్షన్ ఖర్చు.
అది డైరీ వాళ్ళు అయితే కనిపెట్టి రిజెక్ట్ చేయగలుగుతారా సార్? వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉందా?
చేసేస్తారు. చేస్తారు. ఆ ప్రొవిజన్స్ ఉన్నాయి. మ్యాక్సిమం మనకి స్క్రూటినీ అయిపోతుందండి కంపెనీల దగ్గర.
ఓకే.
హైటెక్ టెక్నాలజీ ఉంది అందులో. మిల్క్ వరకు చాలా లేయర్స్లో మ్యాక్సిమం అందులో ఆక్సిటోసిన్ ఉందా, హానికరమైన పదార్థాలు ఏమైనా ఉన్నాయా అన్నీ
గేదెల్లో వాటిల్లో సార్ ఏదైనా వాటికి ఏదైనా జబ్బు చేసినప్పుడు యాంటీబయాటిక్స్ యూస్ చేస్తారు కదా!
వస్తారు.
ఆ యాంటీబయాటిక్స్ యూస్ చేసినప్పుడు 1 వీక్ 10 డేస్ వరకు పాలు వీటికి తీసుకురాకూడదంట. అసలైతే డైరీకి పోయకూడదు, ఎవరికి అమ్మకూడదంట. బట్ అవి కూడా అమ్మేసినప్పుడు
యాంటీబయాటిక్స్ కూడా ట్రేస్ అవుతుంది కదండి మిల్క్లో ట్రేస్ అవుతుంది.
ట్రేస్ అవుతాయా సార్ ఇందులో డైరీలో? ఓకే.
అంచేత అది 2-3 స్టెప్స్లో తీసుకొస్తారండి. ముందు అక్కడ కూడా చేస్తారు. చిన్న చిన్న కంపెనీలు పక్కన పెడితే చాలా ప్రముఖమైన కంపెనీలు మన మార్కెట్లో ఉన్న వాళ్ళు ముందు ప్రొక్యూర్మెంట్ దగ్గర, ఎందుకంటే ఒక్కడ చేసిన తప్పుకి మొత్తం లోడ్ అంతా దెబ్బతింటుందండి, వేస్ట్ అయిపోతుంది,
అవునవును సార్. మొత్తం వేస్ట్ అయిపోతాయి అన్నట్టు. కానీ ఇండివిజువల్‌గా ఒకళ్ళ దగ్గర, ఒకళ్ళ దగ్గర, ఒకళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు ఇది సాధ్యమైతదా సార్?
సాధ్యం అవ్వదండి.
ఆ! మరి.
అందుకనే ఇప్పుడు 10 మంది దగ్గర తీసుకున్న తర్వాత బల్క్ వచ్చినాక అక్కడ టెస్టింగ్ టెస్టింగ్
ఆ! ఒక ఒక పెద్ద క్యానులో పోస్తారు కదా! ఆ క్యానులో పోసినప్పుడు ఆ క్యాన్ వరకే పడబోయొచ్చు అవసరమైతే.
ప్లస్ వాళ్ళ మీద అబ్జర్వేషన్ కూడా ఉంటుందండి. అంత ఈజీగా వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చాలా నమ్మకంతో తీసుకుంటారు.
ఓకే.
అవి కొంచెం నమ్మదగ్గగానే ఉన్నాయి. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు పొరపాటు చేయరని కాదు, కానీ చేస్తారనే ఉద్దేశంతో ఈ స్టెప్స్ అన్నీ తీసుకొని స్క్రూటినైజేషను, అంటే scrutinization means through testing చేస్తారు కాబట్టి ప్రముఖమైన కంపెనీలకు వెళ్ళి ప్యాకెట్ పాలు తీసుకుంటేనే ఈ రోజుల్లో, పూర్వం రోజుల్లో అందరికీ ఇమ్యూనిటీ పవర్ ఉండేది, అందరూ దాని మీద ఆధారపడేటోళ్ళు.
హ్మ్. అదే అదే సార్. తీసుకోవటం బెటర్. అప్పుడు ఇంత కల్తీలు కూడా ఉండేటివి కాదులే సార్.
అప్పుడు ఇంత కల్తీలు కూడా ఉండేవి కాదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకి ఇదే కరెక్ట్ అని మన ఉద్దేశం.
హ్మ్. అదే విన్నాను సార్. అందుకే అడిగాను. తర్వాత సార్ ఈ పుచ్చకాయలు ఉంటాయి కదా! వాటర్ మెలన్. వాటర్ మెలన్‌కి ఆ పుచ్చకాయలకి ఇంజెక్షన్‌లు ఏదో పొడుస్తున్నారు సార్ లోపల కలర్ కోసం. అది కూడా నేను వీడియోస్ చూసాను.
అది కూడా తక్కువ అండి జరుగుతున్నది. మాల్ ప్రాక్టీస్ జరగదని కాదు, కానీ పుచ్చకాయ ఖరీదు మనం మార్కెట్లో కొంటే 50 రూపాయలకి పుచ్చకాయ అవుతుంది, 100 రూపాయలకి పుచ్చకాయ అవుతుంది.
అవును.
అక్కడక్కడ ఇలాంటి మాల్ ప్రాక్టీస్ ఉన్నదని వింటున్నాం, కానీ మన దగ్గర స్టేట్లో మేము టెస్ట్ చేసాం. ఒక్కటి చేసాం.
చేశారా సార్? ఓకే.
కల్టివేషన్ టైంలో పొలాల్లో అక్కడ పాదులు పెట్టినప్పుడు కొంత పెస్టిసైడ్స్ అవి వాడతారు, కానీ అవి ట్రేస్ అవుతున్నాయి కానండి ఇది
హ్మ్. హుహు. కలర్ కోసం వేసే ఇంజెక్షన్‌లయితే.
ఇంజక్షన్ది ఎందుకంటే కలర్ కోసం వాడి ఇంజక్షన్ కూడా నేను అనుకోవటం 10-15 రూపాయలు ఉంటాయి, కానీ ఇంజక్షన్ రాదు. అటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టారు. రెగ్యులర్గా దాని మీద శాంపుల్స్ లిఫ్ట్ చేయడం జరుగుతున్నది. Food safety authority of India ఈ మనం మాట్లాడుకునే అన్నింటి మీద ప్రతి దాని మీద ఒక విజన్ ఉందండి. అలాంటిది ఏదైనా ఎక్కడైనా దొరికితే దాన్ని మొత్తం ఛానల్ పట్టుకుంటున్నారు. ఛానల్ పట్టుకుని దీన్ని ఎక్కడ స్టార్ట్ అవుతున్నది, ఎక్కడ మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నదో దాని మీద దృష్టి పెట్టడం జరుగుతున్నది. పళ్ళ వరకు కాయగూరలు మనం మాట్లాడుకున్నాం.
అవును సార్.
ఫ్రూట్స్ కొంచెం కార్బైడ్ మాత్రం ఏదో విధంగా ఫ్రూట్స్కి కొన్ని మొగ్గటానికి ఫ్రూట్స్లో ఎక్కువగా కెమికల్ ఇది ఉన్నదండి. కాబట్టి ద్రాక్ష పళ్ళు కొన్నా, కొన్ని పళ్ళు కొన్నా కొంత ఉప్పు నీళ్ళల్లో ఇంకా అంతకంటే ఇంకొక అవకాశం లేదు మనకి.
పెట్టుకొని తీసుకోవటం.
ఒక అరగంట నానబెట్టుకుని.
ఏ సార్ క్రిస్టల్ సాల్టా? లేకపోతే నార్మల్ సాల్టా సార్?
క్రిస్టల్ సాల్ట్ అయితే ఇంకా బెటర్ అండి. క్రిస్టల్ సాల్ట్ న్యాచురల్ కదా, అది సముద్రం కాబట్టి దానికి దానికి విరుగుడండి.
అందుకనే అడిగాను అడిగాను సార్.
100% పోదు, మ్యాక్సిమం పోతుంది ఉన్న దాంట్లో.
సమ్‌హౌ కొంతవరకు కనీసం.
ఇక పాలు తర్వాత మనం టీ పౌడరు కల్తీ జరుగుతున్నది. టీ పౌడరు కల్తీ ఎలా అంటే పెద్ద కంపెనీలు చేయరు. టీ బోర్డు కూడా ఈ రీసెంట్ ఇయర్స్లో టీ బోర్డ్ ఆఫ్ ఇండియా ఉందండి.
హ్మ్.
Tea board of India వాళ్ళు అస్సాము, నీలగిరి కొన్ని ఏరియాలు ఉన్నాయి.
Okay sir. హ్మ్.
ఎక్కువ ప్రొడక్షన్ అక్కడి నుంచి వస్తుంది మనకి. వాళ్ళు పెస్టిసైడ్ ఒక రేంజ్ దాటితే పెస్టిసైడ్ వస్తే మాత్రం మొత్తం లారీ లోడ్ని ఆపేస్తున్నారండి. వాళ్ళు Permission, Tea board of India permission లేకుండా బయటికి రావడానికి లేదు.
అవునా sir? Okay. అంటే లూజ్ పౌడర్స్‌లో చేస్తారా ఇట్లా? లూజ్ టీ పౌడర్స్‌లోనే కదా చేస్తారు?
అవునండి, లూజే మొత్తం. మీకు 50 కిలోలు 100 కిలోలు బండిల్స్ వస్తాయి.
అంటే బ్యాగ్స్‌లో వస్తాయా సార్?
బియ్యం బస్తాలాగా అది వేరే షేప్లో ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
దాని నుంచి మళ్ళీ ఈ హోల్సేలర్స్ కొనుక్కుని దానికి ఒక బ్రాండ్ నేమ్ ఇచ్చుకుని చేస్తారు.
ఓహో!
కానీ టీ బోర్డ్ ఆఫ్ ఇండియా చాలా, Food Safety Authority of India కంటే ముందు టీ బోర్డ్ ఆఫ్ ఇండియా జాగ్రత్తలు తీసుకుంటుంది.
ఎట్లాంటి కల్తీ చేస్తారు సార్ జనరల్‌గా టీ పౌడర్‌లో?
వాళ్ళేం అక్కడ కల్తీ జరగదండి. కానీ పెస్టిసైడ్ రెసిడ్యువల్ ఈ ఒక పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉంటే పబ్లిక్ హెల్త్కి ఎఫెక్ట్ కాబట్టి దాన్ని రిజెక్ట్ చేసేస్తారు వాళ్ళు.
రిటర్న్ ఎళ్ళిపోవాల్సిందే.
రిటర్న్ అంటే మళ్ళీ యూసేజ్కి వెళ్ళకూడదండి. ఇప్పుడు రిటర్న్ వెళ్ళింది యూసేజ్కి వెళ్ళిందంటే ప్రమాదం. ఏదైనా సరే మన పాలైనా చేసేస్తారు.
మరి అప్పటికప్పుడే స్పాయిల్ చేసేస్తారా సార్? ఎట్లా అది?
టీ బోర్డ్ ఆఫ్ ఇండియా అది చాలా విగరస్గా చూస్తున్నారు. అంతకుముందు ఐరన్ ఫైలింగ్స్ అని వచ్చి అవి ఎలాగ మనం ఫిల్టర్ చేసుకుంటే ఐరన్ ఫైలింగ్స్ మన లోపలికి వెళ్దాం, అది కూడా తగ్గిపోయింది. అది ఒక స్టెప్ అయితే రెండో స్టెప్ మూడో స్టెప్ అక్కడి నుంచి బాగానే వస్తుందండి. అంటే అక్కడ మ్యాక్సిమం ఒక 90% స్క్రూటనైజేషన్ అయిపోద్ది. 100% కెమికల్ ఫ్రీ కాదు, కానీ ఆ స్థాయిని మించి వాళ్ళు రాకుండా చేస్తారండి.
ఓకే.
ఒక స్థాయిని మించి పెస్టిసైడ్స్ ఉంటే బయటకు వదలనివ్వరు. కాకపోతే మన రిటైల్ స్థాయికి వచ్చేటప్పటికి ఏంటంటే colour Plus essence, ఆ రెండు కలవటం అబ్జర్వ్ చేసాం మనం.
Colour. Okay.
అది ఎక్కడ జరుగుతున్నదంటే హోటల్స్ వాళ్ళు, మనమైతే లూజ్ పౌడర్ తెచ్చుకుంటే ఒక షాప్